ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు ఎస్ఎంసి మెంబర్స్ యొక్క డీటెయిల్స్ని మనము స్కూల్ అటెండెన్స్ యాప్లో ఎలా ఎంటర్ చేయాలో చెప్పబోతున్నానండి. దీనికోసం ఫస్ట్ మనం స్కూల్ అటెండెన్స్ యాప్ని మనం ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసినప్పుడు మనకి యూజర్ నేమ్, పాస్వర్డ్ ఉంటాయి కదా, ఇక్కడ మనము ఎంటర్ చేయవలసి ఉంటుందండి. ఇక్కడ యూజర్ నేమ్, పాస్వర్డ్స్ దగ్గర పర్సనల్ లాగిన్స్ కాకుండా స్కూల్ యొక్క లాగిన్స్ ఇవ్వవలసి ఉంటుంది. అంటే యూజర్ నేమ్ దగ్గర స్కూల్ డైస్ కోడు, పాస్వర్డ్ దగ్గర మనం ఈ యాప్కి సంబంధించి పాస్వర్డ్ ఏదైతే పెట్టుకున్నామో అది మనం ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. దాదాపు చాలామంది సిఎస్సి వెబ్సైట్ సిఎస్సి వెబ్సైట్కి సంబంధించిన పాస్వర్డ్ని దీన్ని పెట్టుకొని ఉన్నారు. మరి మన లాగిన్కి సంబంధించి మనం ఏదైతే పెట్టుకున్నామో అవైతే మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ యూజర్ నేమ్ దగ్గర డైస్ కోడ్, ఇక్కడ ఏమో మన పాస్వర్డ్ని ఎంటర్ చేసి క్యాప్చా కొట్టి లాగిన్ అవుదాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, స్కూల్కి సంబంధించినటువంటి డైస్ కోడ్, పాస్వర్డ్ కొట్టి మనం లాగిన్ అయిన తర్వాత మనకి పేజ్ ఈ విధంగా చూపిస్తుందండి. ఇక్కడ పేజ్ ఓపెన్ అయినప్పుడు ఇక్కడ మనకి చూడండి, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ అని చెప్పేసి ఒక ఐకాన్ ఇన్సర్ట్ చేస్తున్నారు. ఆ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీని మనం క్లిక్ చేయవలసి ఉంటుంది. క్లిక్ చేసినప్పుడు మనకి ఎస్ఎంసి మెంబర్స్ రిజిస్ట్రేషన్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేద్దాము. క్లిక్ చేసినప్పుడు is election conducted అని ఉంది, ఎస్ అని చెప్పేసి క్లిక్ చేద్దాం. ప్రొసీడ్ మీద క్లిక్ చేద్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చైర్పర్సన్ అని ఉంది. ఫస్ట్ చైర్పర్సన్ని క్లిక్ చేద్దాము. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మనకి చూడండి, name, gender, mobile number, community అంటే ఇక్కడ క్యాస్ట్, క్లాసు. క్లాస్ అంటే ఆ పిల్లవాడు వాళ్ళ పిల్లవాడు ఏ క్లాస్ చదువుతున్నాడు అనేది మనం అక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. కేటగిరీ ఏదైనా డిజేబుల్డ్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళ, అట్లా ఇవి చూసుకోవాలి ఫ్రెండ్స్. డిజేబుల్డ్ చైల్డ్, డిసడ్వాంటేజ్ గ్రూప్కి చెందిన వాళ్ళ, H I V affected, B C, minority, O C అని ఇలా ఉన్నాయి కదా, ఇవి చెక్ చేసుకొని మనం ఈ డీటెయిల్స్ని మనం ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ అడ్రస్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇవన్నీ మనం ఎంటర్ చేశాక సబ్మిట్ చేసుకోవాలి. తర్వాత అదేవిధంగా బ్యాక్కి వచ్చి మళ్ళీ vice chairperson, vice chair vice చైర్మన్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇందులో మనం ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకొని సబ్మిట్ చేసుకోవాలి. ఇక్కడ ఎలక్టెడ్ మెంబర్స్ we అంటే chairperson, vice chair vice chairperson కాకుండా మిగిలిన నెంబర్స్ని మనం ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. ఎంతమంది మనకి దాదా ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటారు కదా, ఫిఫ్టీన్ మెంబర్స్ని అంటే చైర్పర్సను, వైస్ చైర్పర్సన్ కాకుండా మిగిలిన వాళ్ళు అనమాట. ఇక్కడ మనం ఎంటర్ చేసుకొని ప్రతి ఒక్కటి అలా సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ తర్వాత ఎక్స్ అఫీషియో మెంబర్స్ని, కోఆప్టెడ్ మెంబర్స్ని కూడా మనము ఇదే విధంగా ప్రతి ఒక్క డీటెయిల్స్ని మనము దగ్గర పెట్టుకొని అన్నీ ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనము డీటెయిల్స్ ఎంటర్ చేసి ఉన్నాము. Name, gender, mobile number, community, caste caste అనమాట, మైనారిటీ స్టేటస్, క్లాస్ అంటే ఆ పేరెంట్ యొక్క పిల్లవాడు ఏ క్లాస్ చదువుతున్నాడు అనేది మనము క్లాస్ని సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి. మనం ఇప్పుడు నేను సెకండ్ క్లాస్ సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేస్తే సెకండ్ క్లాస్లో ఉన్నటువంటి పిల్లల పేర్లు డిస్ప్లే అవుతున్నాయి. ఆ పిల్లలలో ఏ పిల్లవాడు ఆ పిల్ల వాళ్ళ తండ్రి ఆ పిల్లవాడిని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళ పేరెంట్ని అక్కడ ఆ పిల్లవాడి పేరుని మనం అక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చూడండి, కేటగిరీ కేటగిరీ దగ్గరకు వచ్చేసేసరికి అక్కడ H I V affected, disable child, B C minority, annual income not exceeding అని చెప్పేసి ఉంది. ఇక్కడ నేనైతే థర్డ్ ఆప్షన్ని క్లిక్ చేశాను. తర్వాత అడ్రస్, మన అడ్రస్ టైప్ చేయాలి. తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సబ్మిట్ చేసిన తర్వాత మనకి సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చేసింది. చైర్పర్సన్ దగ్గరికి వెళ్ళాలండి. వైస్ చైర్పర్సన్ దగ్గరికి వెళ్ళి అతని డీటెయిల్స్ని కూడా మనం ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వైస్ చైర్మన్ని కూడా ఎంటర్ చేసి ఉన్నాము. సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చింది. ఒకసారి చూద్దాం, గమనించండి ఫ్రెండ్స్. పూర్తి పేరుని అంటే ఇంటి పేరుతో సహా పూర్తి పేరుని మనం ఇక్కడ ఎంటర్ చేసామండి. ఎంటర్ చేసిన తర్వాత మనకి సబ్మిట్ అవుతుంది. తర్వాత ఎలక్టెడ్ మెంబర్స్ అని ఉన్నారు కదా, ఇప్పుడు చైర్పర్సన్ వైస్ చైర్పర్సన్ అయిపోయింది. తర్వాత ఎలక్టెడ్ మెంబర్స్లోకి వెళ్దాం. ఇలా ఎలక్టెడ్ మెంబర్స్లోకి వెళ్ళి ఇంకా ప్రతి ఒక్కరిని ఈ విధంగా మనం ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనము chairperson, vice chairman vice chairperson, తర్వాత ఎలక్టెడ్ మెంబర్సు ప్రతి ఒక్కరిని ఈ విధంగా మనం ఇక్కడ మనం యాడ్ చేసుకొని సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ చూడండి, కేటగిరీ దగ్గర అదర్స్ అని కూడా సెలెక్ట్ నీటికి ఇక్కడ అయితే ఖచ్చితంగా పిల్లవాడి యొక్క తండ్రి యొక్క క్వాలిఫికేషన్స్ కూడా మనం ఎంటర్ చేయాలి. చైల్డ్ నేమ్ అయితే ఆటోమేటిక్గా మనకి డిస్ప్లే అవుతుంది మనం క్లాస్ ఎంటర్ చేయగానే. మిస్టేక్స్ ఉంటే ఇక్కడ మనం డిలీట్ అనే ఆప్షన్ని కూడా ఇచ్చి ఉన్నాడు ఫ్రెండ్స్. ఈ విధంగా మనం అందరినీ ఈ విధంగా ప్రతి ఒక్క ఎస్ఎంసి మెంబర్ని మనం ఈ విధంగా ఇందులో ఎంటర్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you thank you so much for watching this video.
అండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్స్ అఫీషియో మెంబర్స్ సెలెక్ట్ చేసేటప్పుడు ఎక్స్ అఫీషియో మెంబర్స్ కింద టీచర్స్ కూడా ఉంటారు కదా, టీచర్స్ని కూడా మనము ఎక్స్ అఫీషియో మెంబర్స్ కింద రాసుకుంటాం కదా. ఇక్కడ డిజిగ్నేషన్ అని చూపిస్తుంది. డిజిగ్నేషన్ దగ్గర మనం ప్రైమరీ స్కూల్స్కి ఇప్పుడు టీచర్ పోస్టెడ్ బై ఎంఈఓ ఉంది కదా, అది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. చూడండి, ఎక్స్ అఫీషియో మెంబర్స్లోకి వెళ్ళి మనము ఇక్కడ హెడ్ మాస్టర్ అను అట్లా క్లిక్ చేసినప్పుడు మనకి మన పేర్లు అనేవి ప్రైమరీ స్కూల్స్కి డిస్ప్లే కావు. మనం ఏం చేయాలి అంటే ఎక్స్ అఫీషియో మెంబర్స్ దగ్గరికి వెళ్ళి టీచర్ పోస్టెడ్ బై ఎంఈఓ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నప్పుడు అప్పుడు మన స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ పేర్లు డిస్ప్లే అవుతాయి అన్నమాట ఈ విధంగా. అప్పుడు టీచర్స్ని మనం అక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, టీచర్ని సెలెక్ట్ చేశాను. తర్వాత ఆటోమేటిక్గా మన మొబైల్ నెంబరు మొత్తం మనకి అక్కడ పడిపోతుందండి. అడ్రస్ కూడా అడుగుతుంది. ఈ విధంగా మనం సబ్మిట్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కోఆప్టెడ్ మెంబర్స్లోకి వెళ్ళినప్పుడు ఇక్కడ మనకి కోఆప్టెడ్ నెంబర్స్ అడుగుతుంది. కోఆప్టెడ్ మెంబర్ వన్ పేరుని మనం ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. కోఆప్టెడ్ మెంబర్స్లో ఇక్కడ ఆక్యుపేషన్ దగ్గర మనం క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మనకి చూడండి, ఎడ్యుకేషనిస్ట్ అని, ఫిలాంథ్రోపిస్ట్ అని, office bearer of voluntary organisation అని, అలుమ్ని అని చూపిస్తుంది. అలుమ్ని అంటే పూర్వ విద్యార్థులు అని, లేకపోతే ఫిలాంథ్రోపిస్ట్ అంటే మనకి మామూలుగా మనకి సహాయం చేసేవాళ్ళు, పరోపకారిలాగా అట్లా మనం పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఏదైనా చదువు ఎడ్యుకేట్ ఎడ్యుకేటర్స్ అయితే ఎడ్యుకేషనిస్ట్ అని అట్లా పెట్టుకోండి. లేకపోతే పూర్వ విద్యార్థులు అయితే అలుమ్ని అని, లేకపోతే జనరల్గా మనకు స్కూల్కి డొనేషన్ లాగా అలా చేసే వాళ్ళైతే ఫిలాంథ్రోపిస్ట్ అని అట్లా పెట్టుకోండి. నేనైతే పూర్వ విద్యార్థి అని చెప్పేసి పెట్టాను. ఇక్కడ అడ్రస్ ఎంటర్ చేసుకోవాలి.
అన్నం తిని.
చూడండి, కోఆప్టెడ్ మెంబర్ వన్ సబ్మిట్ అయిపోయింది. తర్వాత మనం మళ్ళీ coopted members two two members ఉంటారు కదా, కోఆప్టెడ్ మెంబర్ కోఆప్టెడ్ మెంబర్ టూలోకి వెళ్ళి అదే విధంగా మనం సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, కోఆప్టెడ్ మెంబర్ టూని కూడా సబ్మిట్ చేసేసాము. ఈ విధంగా మనము చైర్పర్సన్ని, వైస్ చైర్పర్సన్ని, ఎలక్టెడ్ మెంబర్స్ని, తర్వాత ఎక్స్ అఫీషియో మెంబర్స్ని, కోఆప్టెడ్ మెంబర్స్ని అందరినీ వన్ బై వన్ మనం మొత్తము ఎస్ఎంసి మెంబర్స్ రిజిస్ట్రేషన్ చేయవలసి ఉంటుందండి. దీ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.